ఇగో నా లగ్గమప్పుడు గింత పొడి జడుంటుండే, ఆ, సౌరం కూడా వేసుకోలేను. పూల జడ ఎంత పొడుంటుండేనో నా జడ అంత పొడుంటుండే. ఆ, ఇప్పుడు ఉన్న పూసలు కూడా పోయినాయి. ఆ, ఈ అవ్వ, ఇగో ఒక పొద్దునాడు మనం మంచిగా నెత్తి కోసుకొని దీపాలు ముట్టించుకుంటాము, కౌసు దినము, కౌసు ముట్టము కదా. అయితే నాకేం పోయి వారానికి ఒకనాడు ఒక పొద్దాయే. ఆ, ఆ వారానికి ఒకనాడు ఒక పొద్దున్నప్పుడల్లా నాకు అనుమానమే, అయ్యో నేను ఇవాళ షాంపూతో పోసుకున్నా సర్పుతో పోసుకున్నా, ఆ, కౌసు అయితే ముట్టము, ఈ Clinic Plus protein egg white షాంపూలు నేను పోయి గుడ్డు కలుపుతుంది, నేను కౌసు ఏదినా నెత్తి మీదకి వెళ్ళి గుడ్డు కలిసిన షాంపూ ఎట్లా పోసుకోవాలా అని అనుమానం. ఇక ఒక్క పొద్దునాడల్లా గడి సర్పుతో పోసుకుంటున్నా, గడి సర్పుతో పోసుకుంటున్నా. ఈ అనుమానం పాడుగాని అనుమానం పాత రోగం అంటారు, గిదేనచ్చు. ఉండెంటికలు కూడా పోయేటట్టున్నాయి. ఈ అవ్వ మొగోళ్ళకి బట్టతల వస్తే ఏం కాదు, ఆడోళ్ళకి బట్టతల వచ్చిందనుకో ఎవో సిగ్గు.